news. తూర్పు రాజకీయాల్లో మార్పులకు రంగం సిద్ధమవుతోంది. పలువురు సిట్టింగ్ ఎమ్మెల్యేలు కొత్తగా అడుగు పెడుతున్న వారు ముందుగా ఊహించినట్లుగానే ప్రధాన పార్టీల్లోకి మార్పు చేరికల్లో నిమగ్నమైపోయారు. ఇప్పటికే జిల్లాలో బీసీ ఓటర్లు టార్గెట్ గా వైసీపీ వ్యూహాత్మకంగా అడుగులు వేసింది. ఇటు టీడీపీ కూడా వారు తమ వెంట వచ్చేలా భారీ సభకు సిద్ధమవుతోంది. ఇటు ఖరారైన గుర్తును జనంలోకి తీసుకువెళ్లడానికి జన సైనికులు కూడా రెడీ అవుతున్నారు. ఇలా తూర్పు గోదావరిలో పరిణామాలు శరవేగంగా మారిపోతున్నాయి.
ఏపీలో అత్యధికంగా పంతొమ్మిది నియోజకవర్గాలతో పాటు నలభై లక్షలకు పైగా ఓటర్లు ఉన్న తూర్పుగోదావరి జిల్లాలో రాజకీయ పరిణామాలు మారబోతున్నాయి. గతేడాది చివర్లో పలువురు సిట్టింగ్ ఎమ్మెల్యేలు, మాజీలు పార్టీ మార్పుపై నిర్ణయాలు తీసుకున్నారు. ఇదే సమయంలో రానున్న ఎన్నికల్లో పోటీ ద్వారా రాజకీయాల్లోకి అడుగుపెట్టేందుకు పలువురు నేతల వారసులు, ఇతర రంగాలకు చెందిన వారు గ్రౌండ్ వర్క్ సిద్ధం చేసుకున్నారు. ముందు నుంచి ఊహించినట్లుగానే ప్రస్తుతం ఉన్న పార్టీలకు గుడ్ బై చెప్పేందుకు కొందరు సిద్ధమవుతున్నారు. దీంతో తూర్పు రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ మొదలైంది. జిల్లాలో జరగబోతున్న జంపింగ్ల పరంగా చూస్తే తొలి షాక్ బీజేపీకి తగిలింది. రాజమండ్రి అర్బన్ ఎమ్మెల్యే ఆకుల సత్యనారాయణ పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేనలో చేరారు. ఇదిలా ఉంటే టీడీపీ నుంచి కూడా కొందరు ఎమ్మెల్యేలు జనసేనలో చేరతారని గత ఏడాది కాలంగా జరుగుతున్న ప్రచారం నిజం కానుందా లేదా అనే దానిపై ఆసక్తి నెలకొంది. ప్రజా పోరాట యాత్రలో అన్ని చోట్ల టీడీపీ ఎమ్మెల్యేలను కడిగిపారేసిన పవన్ కొన్ని చోట్ల ఎమ్మెల్యేల గురించి ఏమీ మాట్లాడకపోవడంతో పార్టీ మార్పు ప్రచారానికి బలం చేకూరింది. జిల్లాలో బీసీ ఓటర్లు టార్గెట్గా వైసీపీ ఇప్పటికే పలు నిర్ణయాలు తీసుకుంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా రాజమండ్రి పార్లమెంటు టిక్కెట్ను బీసీ అభ్యర్థికి కేటాయించటం, మండపేట నియోజకవర్గంలో సైతం బీసీ కార్డు ప్రయోగించటం, శెట్టిబలిజ వర్గాలకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామంటూ పాదయాత్రలో హామీ ఇవ్వడం వంటివి రానున్న ఎన్నిక కలిసొచ్చే అంశాలుగా ఆ పార్టీ భావిస్తోంది. మరోవైపు ఈ నెల ఇరవై ఏడున రాజమండ్రిలో జరగనున్న జయహో బీసీ సభ ద్వారా చంద్రబాబు ప్రకటించనున్న బీసీ డిక్లరేషన్పై జిల్లా టీడీపీ ఆశలు పెట్టుకున్నాయి. ఈ సభ ఏర్పాట్లలో ఇప్పటికే సీనియర్ నేతలు నిమగ్నమయ్యారు. ఇదే వేదిక మీద నుంచి రానున్న ఎన్నికల్లో తమ వర్గానికి కేటాయించబోయే టిక్కెట్ల సంఖ్యపై కూడా బాబు స్పష్టత ఇస్తారని భావిస్తున్నారు. ఇక జిల్లాలో పార్టీ ప్రభంజనం ఖాయం అనే అంచనాలో ఉన్న జనసేన నాయకులు, కార్యకర్తలు సైతం జనబాట కార్యక్రమాన్ని తిరిగి ప్రారంభించేందుకు సిద్ధమవుతున్నారు. మేనిఫెస్టో సహజ ఎన్నికల సంఘం ఇటీవలే ఖరారు చేసిన గ్లాసు గుర్తును ఓటర్ల వద్దకు తీసుకువెళ్లేందుకు రెడీ అయ్యారు.
ఇదిలా ఉంటే రానున్న ఎన్నికల్లో రాజకీయ అరంగేట్రం చేస్తారని భావిస్తున్న ఆర్థిక బలం ఉన్న యువ నాయకులు ప్రధాన పార్టీల్లో చేరడంపై త్వరలోనే క్లారిటీ రానుంది. దివంగత నేత బాలయోగి కుమారుడికి రానున్న ఎన్నికల్లో టీడీపీ టిక్కెట్ ఇవ్వబోతుందనే ప్రచారం ఉంది. మరోవైపు పలు విద్యాసంస్థల అధినేతలు సహా వస్త్ర వ్యాపార రంగానికి చెందిన వారు, బడా కాంట్రాక్టర్లు ఈసారి ప్రధాన పార్టీల నుంచి పోటీ చేసే కనిపిస్తోంది. ఇలాంటి చర్చలతో తూర్పుగోదావరి రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి.